మాట్లాడుకున్నట్టు అసలు ఉత్తర దిక్కు vastu దోషాలు అసలు నిజంగా ఎలా ఉంటాయి, వాటి పరిణామాలు ఎలా ఉంటాయి, ఎలాంటి దాన్ని అంటే వాస్తుపరంగా దాన్ని ఎలా పీడిస్తాయి?
అమ్మా, ఉత్తర దిక్కు అంటే అందరికీ చాలా బాగా ఇష్టం. ఉత్తర దిక్కుకి దిక్పాలకుడు కుబేరుడమ్మ. ఆయన స్థానంలో గురువు ఉంటాడమ్మ. గురువు మనకు ఉంటారు.
ఉంటాడు.
ఉత్తర దిక్కుకి మనం ఎక్కడైనా vastu దోషాలు ఉన్నప్పుడు ఆర్థికమైన సమస్యలు భయంకరంగా ఉంటాయి. ఒక రైతు ఉన్నాడు అనుకుందాం, తను వ్యవసాయం చేస్తారమ్మా. ఆయనకు వ్యవసాయం చేస్తే 4 రూపాయలు వస్తాయి, కానీ ఆయన పండించే ధాన్యం ఎంతమందికి ఆకలి తీరుస్తుందమ్మా? అంటే ఆయన డబ్బు కోసం పనిచేయట్లేదు ఇక్కడ, తనకు డబ్బు వస్తుంది, కానీ ఎంతమందికి ఆకలి తీరుస్తున్నాడు? వాస్తవమా కాదమ్మా? కానీ ఆయనకి ఉత్తర దిక్కులో దోషాలు ఉన్నాయనుకోండి, పంట కూడా సరిగా రాకపోవడం, చేతికి అందిన పంట మనకు ఏంటంటే నోటి దగ్గరికి వస్తే గద్ద తన్నుకుపోయినట్టు ఉంటుందమ్మా. ఎందుకు అంటే మనం చూస్తేనమ్మా, ఆ దిక్కుకి జ్ఞానాధిపతి అయిన బృహస్పతి స్థానం, అది గురువు స్థానం. గురుస్థానములో కుబేరుడు నవనిధులతో ఉంటాడమ్మా ఆ స్థానంలో. అదేంటంటే ఎక్కడ నవనిధులు ఉన్నాయని చూస్తే కనపడేది కాదమ్మా, అంతే కదమ్మా. ఆకాశం కనబడుతుంది, ఉండబట్టే మనకు స్పేస్ ఉంది, అంతే కదమ్మా. కానీ ఆకాశాన్ని అందుకోగలమా? అందుకోలేము, అంతే కదమ్మా. అలాగనే నేను ఏమంటానంటే ఎవరింట్లోనైనా ఉత్తర దోషాలు లేకుండా చూసుకోండి, అతి ప్రధానము. మనకు ఉత్తర దిక్కుని 3 భాగాలుగా చేసినప్పుడు ఒక భాగము ఉత్తర వాయుము, ఒక భాగము ఉత్తర స్థానము, ఇంకొక భాగము ఉత్తర ఈశాన్యం. ఈ 3 భాగాలకు దిక్పాలకుడు ఎవరు అంటే కుబేరుడు. మరి కుబేర దోషాలు ఎలా ఉంటాయి ప్రధానంగా మనం తెలుసుకోవాలమ్మా. కుబేర దోషాలు అంటే ఒక విల్లా కట్టుకున్నాం, ఒక డూప్లెక్స్ కట్టుకున్నాం. అక్కడ ఏం చేస్తారంటే చాలామంది అమ్మ గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్, 2 ఫ్లోర్లు డూప్లెక్స్లు ప్రధానంగా. ఉత్తర దిక్కుని స్లాబ్ కట్ చేసేసి డబుల్ హైట్ పెట్టేస్తారమ్మా. కానీ ఆ ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్లు ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఏముండదు. మిగతా స్థానం అంతా జనరల్గా ఉంటుంది. ఏదైనా ఆగ్నేయంలో మనకు జనరల్ ఏదైనా వంటకు సంబంధించిందో కంప్యూటర్ సంబంధించి ఏదో చేసుకుంటారు. నార్త్ స్థలం మొత్తం ఏమవుతుంది, కట్ అయిపోతుంది. దేనికోసం? వ్యూ చూడడానికి స్లాబ్ డబుల్ హైట్ వస్తుంది. కానీ ఫస్ట్ ఫ్లోర్లో ఏమవుతుందమ్మా, హాఫ్ కట్, అంటే కుబేర స్థానంలో అది ఉండదు. పైన నిద్రించే వాళ్ళకి ఏంటంటే కుబేరుడు అనుగ్రహం వాళ్ళకు ఉండక పైన ఎవరు ఉంటారమ్మా? పిల్లలు, తను. కింద వచ్చేసి వాళ్ళకి ఏంటంటే ఒక గెస్ట్ రూమ్ ఉంటుంది, లివింగు, డ్రాయింగు, కిచెన్ ఉంటుంది, డైనింగ్ ఉంటుందమ్మా. కింద బాగానే ఉంటుంది, కానీ వీళ్ళు నిద్రపోయే స్థానం ఎలా ఉంటుంది అని మనం చూస్తే కుబేరుది కట్ అయిపోతుంది. దేనికోసం కట్ అయింది? డబల్ వ్యూ కోసం, డిజైన్ కోసం, పైనుంచి వ్యూ చూడడం కోసం. ఆ డబల్ హైట్ వలన ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ అంతవరకు తెంపు అవుతుంది. తెంపు, ఆ తెంపు వలన ఏంటంటే కుబేరుడు అనుగ్రహం ఉండదు. ఎందుకంటే ఎన్నో విల్లాస్ నేను చూశానమ్మా, ఎన్నో విల్లాల్ని అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేశాను. అప్పుడు చాలామంది గురుగారు విల్లా కట్టుకున్నాం, 3 years అయిపోయింది, ఈ రోజు అయితే మాకు పేరు ప్రతిష్టలు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆర్థికంగా చిదిగిపోయినాం, ఎక్కడ తీసుకొచ్చిన డబ్బు పిల్లల చదువులకు దీనికి అడ్జస్ట్మెంట్ కాలేక చాలా సతమతవుతున్నాం, ఆస్తులన్నీ కొంతవరకు కబ్జాలు అయిపోయినాయి. అంటే చూడండి, కుబేరుడు అనుగ్రహం ఉంటే మన ఆస్తులు కూడా రక్షింపబడతాయి. ఎందుకు అంటమ్మా, కుబేరుడు అంటే దారిద్ర్యాన్ని దూరం చేసేవారు, అంతే కదమ్మా. అదే స్థానంలో జ్ఞానం ఉంటుంది. ఎవరంటున్నామా? గురువు కదా. గురువు కూడా వాళ్ళకు జ్ఞానాన్ని ఇచ్చి ఆ ధనాన్ని, కుబేరుడు ఇచ్చిన ధనాన్ని కాపాడుకునే జ్ఞానాన్ని మనకిస్తాడమ్మా. అందుకని కుబేర దోషంలో విల్లాలో అదొక దోషము. అదేవిధంగా మనం చూస్తే కొంతమంది చూస్తే ఉత్తర దిక్కు వాస్తు గురించి మనం ఆలోచన చేస్తేనమ్మా, చాలామంది మన ఇంటికి ఉత్తరంలో ఇల్లు అంటే వాళ్ళకు దక్షిణం ఫేస్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇదే ప్రహారీ గోడను ఆనుకొని పెద్ద బిల్డింగ్ కట్టేస్తారమ్మా. మనము ఉన్నంత వరకు ఇంటి చుట్టూ ఖాళీ స్థలం ప్రాథమిక సూత్రాలను పాటించి చక్కగా ఆగ్నేయంలో వంట, నైరుతిలో బెడ్రూమ్, వాయువులో ఒక బెడ్రూమ్, ఉన్నంత దాంట్లో ఈస్ట్న డోర్ అన్నీ పెట్టుకుంటాం. అయినా మాకు ఆర్థికంగా కలిసి రావట్లేదండి, మా శాలరీ మాకు సరిపోవట్లేదు, డబ్బు వచ్చేసరికి వచ్చిన డబ్బు అంతా హాస్పిటల్కో దేనికో ఖర్చు, అనవసరమైన డబ్బులన్నీ వెళ్ళిపోతున్నాయండి అని చాలా బాధపడుతుంటారు. ఎందుకంటే మా డబ్బు లేక ఎంతోమంది ఆర్థికంగా బాధపడి బాధపడి, ఎందుకంటే ఆలోచనలో మార్పు, ఒక కెమికల్ రియాక్షన్ అదంతా, దానివలన కూడా నష్టాల పాలవుతూ ఆరోగ్యం ఛాలెంజ్ తీసేసుకుంటారు.
అవును.
అంటే అనారోగ్య సమస్యలతో అంటే జీవశక్తిని కోల్పోయే వాళ్ళని కూడా నేను చాలామంది చూశాను. అది ఒక దోషం అన్నమాట. వాస్తవానికి ఎదుటి వాళ్ళు కూడా ఒక 2 అడుగులు 3 అడుగులు 1 మీటర్ గ్యాప్ వదులుకోవాలి. ప్లస్ మనకు ఓపెన్ టు స్కై ఉండాలి. ఆకాశం నుంచి కుబేరుడు ఆశీస్సులు మన ఇంటికి, మన కుటుంబానికి, మన వంశానికి ఉండాలి.
ఉండాలి.
మినిమం స్పేస్ ఏమంటాను, కనీసం 1 ఫీట్ ఓపెన్ స్కై ఏమంటాను. దక్షిణంలో మనకు 9 ఇంచులు ఉన్నప్పుడు ఉత్తరంలో 1 feet open sky. Open sky ఉంటుంది కొంతమంది ఇంట్లో, కానీ అవతల ప్రహారీ గోడ మీదనే, అంటే ఒకటే హద్దు మీద పెద్ద బిల్డింగ్ ఆనుకొని కట్టేస్తారు. అది చాలా పెద్ద దోషం.
అంటే గురుగారు ఇప్పుడు మీరు అన్నట్టు ఇది ఇండిపెండెంట్ హౌస్ లేదంటే విల్లాస్కి వర్తిస్తుంది. ఫ్లాట్లు ఉండే వాళ్ళకి ఎలా?
అయితే చెప్తానమ్మా, విల్లాస్లో ఏంటంటే ఇలాంటి అవకాశాలు రావు, ఇది నార్మల్ హౌజెస్లో వచ్చేస్తూ ఉంటాయి.
అవును. అవును.
ఇది నార్మల్ ప్లాట్లో ఇల్లు కట్టుకునే వాళ్లకు నేను వాళ్ళకి చెప్తూ ఉంటాను.
అవును.
అదేవిధంగా మనం ఇల్లు కట్టుకున్నామమ్మ, చక్కగా ఒక ఈస్ట్ ఫేస్ ఇల్లు కట్టుకున్నాం, కానీ నార్త్లో ఆయన తర్వాత వచ్చేసి మనకంటే 1 ఫీట్ హైట్ కట్టేశారు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, గృహకర్తరి దోషం అనేది ఆ ఇంటికి ఏర్పడుతుంది. ఇది కూడా ఉత్తర దిక్కుకు సంబంధించిన వాస్తు అనమాట. ఎప్పుడైతే మన బేస్మెంట్ లెవెల్, మన డోర్ లెవెల్ కంటే వాళ్ళు హైట్ కట్టేస్తారో అప్పుడు కూడా 7 to 8 years ఏం లేకుండా అయిపోయిన వాళ్ళని చాలామంది చూశానమ్మా. అందుకని వాస్తు విషయం బుక్లో గృహకర్తరి దోషం గురించి నేను రాశాను. గృహకర్తరి దోషం మూలంగా యజమాని ఏదంటే ఒంటరి వాడైపోతాడమ్మా, లాస్ట్కి ఆర్థికంగా చిదికిపోతుంటాడు.
అవును.
ఎందుకు అని మనం చూస్తే కుబేర స్థానంలో గురువు మన కుబేరుడు ఇద్దరి స్థానం అదే. మనకు మంచి జ్ఞానము, మంచి డబ్బు, మన ధనం, మనం సంపాదించిన ధనంతో ఏదైనా ఆస్తులు కొనుక్కోవాలన్నా అంతే కదమ్మా, మన వంశానికి ఉపయోగపడే విధంగా కుబేరుడు సహాయం చేస్తాడు.
అవును.
ఎందుకంటే అక్కడ గురువు స్థానం కాబట్టి వాస్తుకు ఉన్నప్పుడు, అదే వాస్తుకు లేనప్పుడు ఆయన వైరాగ్యాన్ని ఇస్తాడు. చూడమ్మా, లాస్ట్కి ఆస్తి వద్దు ఏమొద్దు ఎన్నో రకాలుగా నష్టపోతూ ఉంటాం. అందుకేనమ్మా ఎప్పుడు కూడా మనం చూస్తే ఇంకా చాలామంది కుబేర ఉత్తరంలో చూస్తే వాయుమూలలో ఎందుకు అక్కడ ఒక్క 3 అడుగులో ఓపెన్ టు స్కై ఉండాలమ్మా. కానీ అక్కడ ఏం చేస్తారు, వాయుములో మనకు ఒక 5 అడుగులు ఖాళీ ఉందని ఒక వాష్రూమ్ ఆ మూలను కప్పేస్తారు. వాయుమూల కప్పు పడంగానే ఏమవుతుందమ్మా, ఆ ఇంట్లో ఇక అనవసరమైన అపనిందలు, పోలీసు, కోర్టు, చట్టపరమైన సమస్యలు ఇవన్నీ కూడా నార్త్ ఫేస్ నుంచి మనకు వస్తుంటాయి.
వస్తాయి.
ఇంకా మనం కొంతమంది ఏం